ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు. నూట ఆరవ సంకీర్తన నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు ఏర్పరచుకున్న వారికి సంతోషము వస్తే అది చూసిన దావీదు కూడా సంతోషిస్తున్నాడు. అంతేకాని వారిని చూసి కుళ్ళుకోవడము లేదు. ప్రియులారా, ఈనాటి సంఘాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అదేమిటి అంటే, మనకంటే ఒకరు బాగా పాట పాడితే మనకు నచ్చదు. మనకంటే పై స్థాయిలో ఎవరైనా ఉంటే మనకు నచ్చదు. మనకంటూ ఎవరైనా చర్చిలో ఎక్కువ పనిచేస్తే మనకు నచ్చదు. ఎదుటి వ్యక్తి మీద కుళ్ళుకుంటారు. సంఘాలలో ఒక వ్యక్తి బాగా పాట పాడినా, ఆత్మీయముగా ఎదిగినా వారిని చూసి సంతోషించరు. ఎందుకంటే వారు రక్షణ అయితే పొందుకున్నారు, కానీ వారిలో ఉన్న అహం అనే స్వభావము చావలేదు, అహాన్ని సిలువ వేయలేదు. అందుకే వీరికంటే ఎవరైనా గొప్ప స్థాయిలో ఉంటే వీరికి నచ్చదు. ప్రియులారా, అహం అనే స్వభావము వలన మీరు సంఘానికి దూరమయ్యే ప్రమాదము కూడా ఉంటుంది. దేవుని సన్నిధి నుండి దూరమైతే అది చాలా భయంకరం. ఈ విషయం దావీదుకు తెలుసు కాబట్టే దేవుని ఎదుట కన్నీరు కార్చి నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయవద్దు అని చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అని దేవుని సన్నిధిలో దావీదు వేడుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలం. ప్రియులారా, అహం అనే స్వభావాన్ని చంపకుండా పెంచుకున్నాడు కయీను. అందుకే తన తమ్ముడు దేవునికి బలిని సమర్పించినప్పుడు, దేవుడు ఆ బలిని అంగీకరించినప్పుడు సంతోషించక కుళ్ళుకున్నాడు. కాబట్టే కయీను హేబేలును చంపివేశాడు.
చివరకు దేవుని సన్నిధి నుండి దూరమయ్యాడు. ఈరోజు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినయుందును అని కయీను దేవుని సన్నిధిలో వేడుకున్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, కయీను దుష్టుని సంబంధి అయ్యాడు. హేబేలును చంపేశాడు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలం. కయీను ఇప్పుడు నరకములో ఉన్నాడు. ఎదుటి వ్యక్తి సంతోషాన్ని, అతని స్థాయిని చూసి కుళ్ళుకోవడం దేవుని లక్షణము కాదు, సాతాను లక్షణమది. ప్రిలారా, సాతాను యేసు మీద కుళ్ళుకున్నాడు. పరలోకములో అందరూ తనకన్నా యేసుకే ఎక్కువ గౌరవం ఇవ్వడము చూసి కుళ్ళుకొని తిరుగుబాటు చేశాడు. పాతాళములో పడ్డాడు. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రిలారా, తన సహోదరులను ప్రేమింపకుండా వారిని ద్వేషిస్తే నేనైనా మీరైనా దేవుని సంబంధులు కారు. అయితే మరి మనం ఏమవుతాము అని ఆలోచన చేసినట్లయితే సాతాను సంబంధులం అవుతాము, సాతాను పిల్లలముగా మారుతాం. నాకైతే ఇష్టము లేదు సాతాను సంబంధి కావడం. మరి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ గురించి నాకు తెలియదు కాబట్టి ఈ రాత్రి ప్రార్థనాపూర్వకముగా దేవుని సంబంధులుగా మీరందరూ ఉండాలని నేను కోరుకొనుచున్నాను. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడు, తన సహోదరిని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధులు కారు అన్న వచనము ప్రకారము ప్రిలారా, దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. కాబట్టి దేవుని పోలికలు, దేవుని స్వభావము, దేవునిలాగా ఇతరులను ప్రేమించే తత్వం ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీలో ఉంటే మీరు దేవుని పిల్లలవుతారు. ఈ లక్షణం రక్షణ పొంది అహాన్ని సిలువ వేసిన వారికి మాత్రమే ఉంటుంది. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు అని పౌలు చెప్పిన ప్రకారము ప్రిలారా, పౌలుకు ఉంది ఆ మంచి లక్షణం. దేవుని పోలి పౌలు జీవించాడు. పరిసయ్యులను సద్దూకయ్యులను చూసి బాప్తిస్మమిచ్చు యోహాను సర్ప సంతానమా అని పిలిచాడు. ఎందుకంటే వారిలో ఒకప్పుడు సాతాను స్వభావము ఉంది కాబట్టి సర్ప సంతానమా అని పిలిచాడు. ఎందుకంటే వారిలో ఒకప్పుడు సాతాను పోలికలు, సాతాను స్వభావము ఉండేది. సాతాను లాగానే వారు జీవించేవారు. అలాంటి వారు మారు మనసు పొందారు. బాప్తిస్మమిచ్చు యోహాను ఆశ్చర్యపోయాడు. అందుకే సర్ప సంతానమా, మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవరు అని ప్రశ్నించాడు. పరిసయ్యులైతే మారారు. మరి రాత్రి మనము కూడా మారాలని దేవుడు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, నీ స్వాస్థ్యమైన వారితో కూడుకొని ఉండినట్లు నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొని తన కృపచేత రక్షించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ రాత్రి మీ బంధువులు, మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని మర్చిపోయారని మీరు బాధపడుచున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మన దేవుడు కరుణామయుడు, దయానీయుడు. ఆయన కృప చొప్పున ఈ రాత్రి మిమ్మను జ్ఞాపకము చేసుకుంటాడు. మిమ్మను ఎవరు ఈ లోకములో మరిచినను దేవుడు మరవడు. ఆయన కృప ద్వారా మిమ్మను తన యొద్దకు చేర్చుకుంటాడు. ప్రియులారా, దేవుడు మన కుటుంబాల మధ్యలో ఉంటూ ఆయన సన్నిధితోనూ మరియు శాంతితోనూ నింపాలని ఈ రాత్రి మనమందరము కోరుకుందాము. ప్రియులారా, మిమ్మను ఎవరు మరిచినను దేవుడు మరవడు. ఆయన కృప ద్వారా మిమ్మను తన యొద్దకు చేర్చుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకొనండి. ప్రతి రాత్రి దేవుని వాక్యము వినుటకు మీ ఆత్మీయ నేత్రాలను తెరువమని ప్రార్థించండి. మీరెటువంటి స్థితిలో ఉన్నను దేవుని అందు నమ్మకము కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా మన కృపగల దేవుడు మీ పాపాలను కడిగివేసి ఆయన పరిపూర్ణతలో కృప వెంబడి కృపను ఈ రాత్రి మీపై కుమ్మరించి మిమ్మలందరినీ తన కృపచేత విస్తరింపజేస్తాడు. అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడి మీ వాక్యము వినే భాగ్యము మా జీవితంలో మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీ ప్రేమ, కరుణ మరియు కృపను గురించి తెలుసుకొనుటకు మాకిచ్చిన గొప్ప తరుణమును బట్టి మీకే వందనాలు. అయ్యా, నీ వాక్యము ద్వారా ఈ రాత్రి మేము గొప్ప అనుభూతిని పొందుకున్నాం. అయ్యా, ఈ రాత్రి మొదలుకొని నీ దివ్య కృపను మాకిచ్చి నిందారహితముగాను మేము ఈ భూమి మీద నీతివంతమైన జీవితము గడుపుటకు మాకు సహాయము చేయము. దేవా, మేము అనుభవించిన మా శ్రమలన్నిటిని తొలగించి నీ దయను మరి కృపను మాపై కుమ్మరించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రత్యేకముగా ఈ రాత్రి కేరళ రాష్ట్రంలోని వైనాడ్ ప్రాంతం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇంకా మరణాల సంఖ్య పెరుగుతూ ఉంది నాయన. అయ్యా, ఇప్పటి వరకు మూడు వందల యాభై మందికి పైగా మరణించినట్లుగా వార్తలు వస్తున్నాయి నాయన. బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మరణించిన వారి ఆత్మకు శాంతిని, విడిచి వెళ్ళిన కుటుంబాలకు ఓదార్పును, ధైర్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవక్కడ జరుగుతున్న సహాయక చర్యలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, సహాయక చర్యలకు ఎలాంటి ఆటంకము కలగకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఆచూకీ తెలియని అనేక మందిని నా తండ్రి కనుగొనుటకు బిడ్డలకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, అక్కడున్న ప్రతి బిడ్డ యొక్క అవసరతను, అక్కరను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, సహాయక చర్యల్లో పాలు పంచుకుంటున్న భారతదేశ సైన్యాన్ని, ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని, స్థానిక సంస్థలన్నింటినీ కూడా జ్ఞాపకము చేసుకుని నాయన. అయా, బిడ్డలకు ఆహారం లేక నా తండ్రి అలమటిస్తుండగా మీరే కావలసిన ఆహారము సమకూరేలా త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. అయా, అక్కడ వర్షాన్ని తగ్గించి నా తండ్రి త్వరితగతిన సహాయక చర్యలు జరుగులాగున్న మీ కృపను ఆ ప్రాంతంపై ఉంచుమని మీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయనా. మీ జ్ఞానము చేత నింపండి. అయ్యా, కావలసిన శారీరక బలమును, మంచి జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.